హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దానిమ్మకాయలు కోస్తున్నాము. చూడండి, తేజ ఏం చెప్పుద్దో చూద్దాము దానిమ్మకాయల గురించి.
ఈరోజు అయితే దానిమ్మకాయలు అయితే కోస్తున్నాను. ఇలా పెద్దగా మంచిగా రెడ్ కలర్లో ఉన్నాయైతే కోస్తున్నాను. చిన్నగా ఉన్నాయైతే ఉంచుతాను, అవి నెక్స్ట్ వీక్కి కోస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ చిన్నవి కూడా కోసామంటే గింజలు అనేవి రెడ్ కలర్లో ఉండవు, టేస్ట్ కూడా ఉండవు. అందుకని ఇలా మంచిగా ఉన్నాయైతే కోస్తాను. చూడండి, ఇలా మంచిగా మనంతటా మనం పండించుకొని ఇలా తింటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇట్లా దానిమ్మకాయలు తినడం వల్ల మనకి బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అందుకని రోజుకు ఒక కాయన తినండి. చూసారు కదా, ఇలా ఉన్న కాయలు అయితే కోస్తున్నాను అనమాట. చాలా కాయలు ఉన్నాయి చూడండి, ఇప్పటికే ఎన్ని కోసాను.
అవునా,
మనకి మార్కెట్లో ఎలా ఉంటాయో సేమ్ అట్లనే ఉన్నాయన్నమాట. చూడండి,
చాలా బాగున్నాయి కాయలు.
టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందాకలే ఒక కాయ తీసాను అనమాట. మంచిగా రెడ్ కలర్లో మంచిగా స్వీట్గా ఉన్నాయి కాయలు అయితే. ఇప్పుడైతే ఇంకా కొన్ని కోసుకెళ్తున్నాను నేనైతే. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా పెద్దగా అయినవి కూడా ఉంచితే ఏమవుతుందంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చేసరికి ఇక్కడ మాకు ఉడతలు ఉన్నాయన్నమాట. ఉడతలు అయితే మొత్తం తింటున్నాయన్నమాట మాకు ఉంచకుండా. అందుకని పెద్దగా అయిన వాటిని అయితే కోస్తున్నాను నేనైతే. రండి, ఇంకా ఇటువైపు ఉన్నాయి.
సో మొత్తం ఈరోజు కోసేస్తావు అనమాట.
కోసేస్తాను ఈరోజు.
ఓకే,
మొత్తం చాలా కాయలు వస్తాయి ఈరోజు అయితే. ఒక 30 అయినా వస్తాయి, 30-40 అయినా వస్తాయి.
30 కోసేయండి.
మంచి బాగుంటాయి ఇవైతే కాయలు అయితే.
నువ్వు ఒక్కదానివే తింటా, ఇంకా అందరికీ పంచి పెడతావా?
లేదు లేదు, నేను ఒక్కదాన్ని ఏం తినను, మా అన్నయ్య వాళ్ళకి ఇస్తాము.
అవునా? సో చెట్టు నిండా కాయలు ఉన్నాయి, మరి మొత్తం ఈరోజు అయిపోయేటట్టు ఉంది నువ్వు కోసే విధంగా.
లేదు, ఈరోజు ఏం కోయట్లేదు. ఇగో చూడండి, ఇవైతే ఉంచుతున్నాను. ఇట్లా చిన్నగా ఉన్నాయైతే ఉంచుతున్నాను, మళ్ళీ పెద్ద కాయలే కోస్తున్నాను. ఇవి ఇట్లా పెద్దగా అంటే కొన్ని కాయలు గట్టిగా ఉన్నాయని కొన్నేమో సీజర్తో కోస్తున్నాను అనమాట.
దానికి సీజర్ అవసరమా?
ఇవి ఇక్కడ రండి, ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడే కవర్ నిండుతుంది ఒక చెట్టుకి, ఇంకా 2 చెట్లు ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఆర్గానిక్గా పండించిన ఎన్ని కాయలు వచ్చాయో.
ఏది ఒకసారి కవర్ చూపిస్తావా?
చూడండి.
చాలా బాగున్నాయి కాయలు. కాయలు కూడా నీలాగే స్వీట్గా ఉంటాయా?
చాలా స్వీట్గా ఉంటాయి కాయలు అయితే.
చూడండి, ఇట్లా ఆర్గానిక్గా పండించుకొని తింటే చాలా బాగుంటాయి కాయలు అయితే, ఇంకా మంచి టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇంకా మన తోటలో మనం పండించుకొని తింటే అసలు ఆ ఫీలింగే వేరన్నమాట. నేనైతే ఇటువైపు వెళ్ళైతే కోస్తున్నాను. ఇంకా ఇవైతే ఉంచుతున్నాను ఈ కాయలు అయితే, వీటైతే నెక్స్ట్ వీక్ కోస్తాను అనమాట.
ఓకే, నేను కూడా అటు వస్తున్నాను.
ఇక్కడైతే కోస్తున్నాను. చూడండి ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు వచ్చాయో
ఏది ఒకసారి మళ్ళీ కవర్ చూపెట్టండి.
కనిపిస్తుంది కదా. చూడండి, ఇంకొక చెట్టు కూడా కంప్లీట్ అవ్వలే, ఇంకా ఒక చెట్టు కూడా, ఇంకా 2 చెట్లు అయితే ఉన్నాయి.
చూడండి, కవర్ ఫుల్ అయిపోయింది.
30 అన్నానులే కానీ ఒక 50 దాకా వచ్చేటట్లే ఉన్నాయి. ఎవరికైనా కొన్ని ఇస్తాము, మేము కొన్ని తింటాము అనమాట. ఎవరికైనా ఇస్తే మంచిదే కదా. ఇగో నెక్స్ట్ వీక్ కూడా ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు మళ్ళీ కొన్ని కోస్తామన్నమాట. ఇగో ఇవి ఇప్పుడు కోస్తున్నాను, ఇవైతే ఉంచుతాను అనమాట నెక్స్ట్ వీక్.
ఓకే,
ఇక పైన ఒక కాయ ఉంది, ఇది కూడా కోస్తాను.
సరే, ఇంకో చెట్టుకి వెళ్దామా?
ఈ చెట్టుకైతే ఇంక ఇవి ఉంచుతానమాట.
ఈ చెట్టుకి
ఇంక ఇవి నెక్స్ట్ వీక్కి కోస్తా. ఇవి కూడా మంచిగా లావుగానే ఉన్నాయి, కాకపోతే ఇంకా అన్ని కాయలు ఏం చేస్తాం కోసుకెళ్ళి కాబట్టి ఇవి ఉంచుతాను.
ఓకే.
ఆల్రెడీ ఒక కవర్ నిండిపోయింది. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో,
ఓకే,
చాలా హ్యాపీగా ఉందన్నమాట.
ఆర్గానిక్ దానిమ్మకాయలు తేజ పండించింది అనమాట.
ఆర్గానిక్ తేజ కిరణ్ రెడ్డి సార్ పండించారనమాట.
Teja delicious. మరి ఇంకో కవర్ తెస్తారా?
ఇది అక్కడ పెట్టేస్తాను అనమాట. చెట్టు బాగా తిన్నాయి ఉడతలు. ఇవైతే కోస్తున్నాను.
ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి ఆ చెట్టు కంటే ఈ చెట్టు,
ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి.
కానీ ఇవి బాగా రెడ్గా ఉంటాయి ఈ చెట్టు. అందుకోసం ఉడతలు కూడా బాగా ఇష్టపడి తింటున్నాయి.
ఇగో చూడండి కాయ, ఈ కాయ కోసి చూపిస్తాను. ఇగో ఉడత తిన్నదన్నమాట ఇది. గింజలు చూడండి ఎలా ఉన్నాయో రెడ్ కలర్లో. చూడండి, కాయ చూడడానికేమో చిన్నగా ఉంది కదా, కానీ లోపల గింజలు చూడండి ఎంత పెద్దగా మంచిగా రెడ్ కలర్లో ఉన్నాయో.
సీజర్ తీసుకో, కింద పడిపోయింది.
సీజర్తో కోయట్లేదు.
ఇంకా ఇక్కడైతే ఇవి నెక్స్ట్ వీక్ వదిలేస్తున్నాను.
నెక్స్ట్ వీక్ వరకు ఉండవు అవి, మొత్తం తినేస్తాయి.
అంటే ఉన్న వాటికి ఉంటాయి, ఇంకా మనం ఏం చేయలేం కదా ఉడతలు తింటుంటే. తినని అని ఎవరో ఒకరు తింటున్నారు కదా. ఇటువైపు అయితే కోస్తున్నాను.
సరే మరి అక్కడ పాపాయ కూడా పండు పండిపోయినాయిగా, అవి కూడా కోస్తావా?
అక్కడ అవి కూడా కోస్తాము తర్వాత. ఇవి కోసాక మొత్తం 3 కాయలు అయితే ఉన్నాయి పండినవి, 3 కోస్తాము.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చెట్టు మీదనే పండిపోయినాయి. మీరు ఎప్పుడైనా చెట్టు మీద పండినవి తిన్నారా? బొప్పడికాయలు చెట్టు మీద పండినవి చాలా సూపర్గా ఉంటాయి.
మంచిగా మా తోటలో అయితే మొత్తం ఫ్రూట్స్ అన్నీ మేము కొనే పని ఉండదండి, అన్నీ మేమే పండించుకుంటున్నాం అనమాట. జోమకాయలు కానీ అరటికాయలు కానీ ఇలాగన్నీ.
నేను ఈ మధ్యలో చూశాను, బొప్పడికాయ చెట్టు ఆకులు అమెజాన్లో దీంట్లో అమ్ముతున్నారు, స్విగ్గీ ఇన్స్టామార్ట్లో, అట్లాగే జెప్టోలో బ్లింకిట్లో కూడా అమ్ముతున్నారు. ఎందుకో నాకు అర్థం కాలేదు.
ఆకులు జ్యూస్ చేసుకొని తాగితే హెల్త్కి మంచిదండి.
ఇక్కడైతే ఫ్రీగా దొరుకుతుంది మాకు ఆకులు, మేము కానీ తినట్లేదు తాగట్లేదు. కానీ చాలామంది కొనుక్కొని తింటున్నారు. ఓన్లీ ఈ ఒక్క ఆకు వచ్చేసి 50-60 రూపాయలు ఉంది ఆన్లైన్లో. ఇవి తింటే చాలా మంచిది అనమాట. తెల్ల రక్త కణాలు ఇంప్రూవ్ అవుతాయి, ప్లేట్లెట్స్ కౌంట్స్ అనేది పెరుగుతాయి అన్నమాట. సో
జ్యూస్ చేసుకొని తాగాలి.
నేనైతే ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్ పాపాయ తింటాను. సో నాకు ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నాయి. సో అటువైపు వెళ్ళి కోస్తుంది అనమాట. మనం అటువైపు వెళ్ళి వీడియో కవరేజ్ చేద్దాము.
ఇన్ని కోసాను చూడండి మీరు వచ్చేసరికి. ఇంకా ఉన్నాయి కోస్తాను. ఇవి అయితే చూడండి,
ఇది మొత్తం అడవిలాగా ఉంది కదా, నీకేం భయం లేదా?
అడవిలాగా ఏం లేదు, మొత్తం చెట్లే కదా.
మొత్తం ఫ్రూట్స్ అనమాట. సో ఇక్కడ ఒక దానిమ్మకాయ అయితే శాంపిల్గా చూపిస్తాను, చూడండి ఎలా ఉందో.
ఈ పిట్టలు తిన్నాయి.
చూడండి నెమళ్ళు ఎలా అరుస్తున్నాయో. వానాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా నెమలికి అనేది సరదా ప్లేస్ అన్నమాట ఇది అడవి. మా తోట కూడా అడవి పక్కనే ఉంటుంది అనమాట. సో అందుకోసం నెమళ్ళు బాగా సౌండ్ చేస్తున్నాయి, మీకు వినిపిస్తుందని అనుకుంటున్నాను. అయిపోయిందా కోయడం? ఒకసారి మా కోసం ఎన్ని కాయలు కోసావు చూపెట్టవా?
ఓకే,
ఒకసారి కవర్ ఓపెన్ చేయి.
చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మొత్తం ఎన్ని కాయలు అయితే కోసాను.
ఓకే.
ఇంకా ఒక చెట్టు ఉంది. ఇప్పుడైతే 2 చెట్లకు కోసాము. ఇప్పుడు ఇంకొక చెట్టుకు కూడా కోస్తాము.
సో దాదాపు ఇప్పుడు నువ్వు 40-50 కాయలు కోసావు. ఇవన్నీ నువ్వు తింటావా?
మేము కొన్ని తింటాము, మాకు తెలిసిన వాళ్ళకి కొన్ని ఇస్తాము.
నువ్వు బక్కగా ఉండడానికి కారణం ఇదేమో, అసలు తినకపోవడమా లేకపోతే అన్నీ ఆర్గానిక్ తినడం వల్ల?
ఆర్గానిక్ తినడం వల్ల ఏం బక్కగా ఉంటారు. ఆర్గానిక్ తింటే ఇంకా మంచిది కదా హెల్త్కి. ఇప్పుడైతే ఇవన్నీ అయితే ఉంచుతున్నాను నేను. చూడండి ఇక్కడ ఇవన్నీ అయితే నెక్స్ట్ వీక్ అన్నమాట. అప్పటికల్లా ఇంకొంచెం పెద్దగా అవుతాయి. పదండి ఇంకో చెట్టుకు వద్దాం.
ఇలా తోటకు వచ్చి ఎవ్రీ సండే ఇక్కడ గడుపుతుంటే చాలా ఆనందంగా ఉంటుంది, అలా చాలా ఉత్సాహంగా కూడా ఉంటుంది. మళ్ళీ ఇంకో వారం పని చేయాల్సిన అవసరం ఉండదు కష్టపడి, ఎందుకంటే ఈ ఎనర్జీ చాలా రెట్టింపు ఉత్సాహాన్ని పెంచుతుంది. కోస్తున్నావా? పైన చూడండి, ఒక కాయ అయితే ఎంత పెద్దగా ఉందో, మొత్తం ఉడతలు తినేసి పడేసాయి.
ఈ కాయను కూడా చూడండి తిన్నాయి.
సరే ఫ్రెండ్స్.
ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే Teja Delicious ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching. Bye.